హలో అండి, welcome to my channel. నా వ్యూవర్స్ అందరికీ నమస్తే. కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు ఈ పిల్ల కోసమే నేను డబల్ కమీటా చేస్తా ఉన్నా. అది డబల్ కమీటా కాదు, బ్రెడ్ హల్వా చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైమే ట్రై చేస్తాను. ఓకే అండి, ఈరోజు బ్రెడ్ హల్వాకి ఎలా చేస్తారు అనేది చూద్దామండి. 1 2 3 4 5 6 1 2 3 4 5 6. నేను 6 తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి ముక్కలుగా కట్ చేసుకుందామండి. కొందరు ఇవి కట్ చేసేస్తారు, బట్ నేనైతే ఏం కట్ చేయను. అసలు వాస్తవానికి ఎందుకు కట్ చేస్తారో నాకు ఐడియా అయితే లేదు, నేను మాత్రం కట్ చేస్తానండి. ఓకే అండి, ఇప్పుడు ఇంటిను 4 ముక్కలు చేసుకుందామండి. ఓకే, అవి చిరిగిపోతే చెప్తున్నాయి అసలు. చూడిగో ఈ పిల్ల వచ్చి ఎట్లా నష్టం చేసిందో. సో ఇలా కట్ చేసుకున్నాం కదండి. వీటిని కొంతమంది అయితే ఇట్లా కట్ చేసుకున్న తర్వాత కాసేపు డ్రైగా ఇట్లా వదిలేస్తేనే బాగుంటుంది అని చెప్తున్నారు. నిజానికి తొందరగా మనకి ఫ్రై చేసుకునేటప్పుడు మనకి ఇది పట్టు ఇవి బాగా వస్తాయి. ఇప్పుడు నెయ్యి వేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. నేను కొన్నే కట్ చేసుకోవాల్సింది, కానీ ఎక్కువ కట్ చేసి. ఓకే అండి, ఇలా అన్ని స్లైడ్స్ అయితే చేసుకున్నాను. ఇలా వస్తే గిన ఇవి వెయ్యొద్దు, అంటే మరీ పేస్ట్ పేస్ట్గా అవుతుంది. ఇప్పుడు వీటన్నింటిని కొంతమంది ఎక్కువ శాతం అయితే నూనెలోనే ఫ్రై చేస్తారు. నెయ్యిలో కూడా చేసుకుంటారు, కానీ మన దగ్గర ఇప్పుడు అంత నెయ్యి లేదు కదా. సో చూద్దాం, నెయ్యి ఉన్నంత వరకు నెయ్యిలో చేద్దాము.
ఇప్పుడు పాన్ పెట్టుకుందామండి. స్టవ్ వెలిగిద్దామండి. కడాయి పెట్టుకుని ఇది కొంచెం హీట్ అవ్వాలి కదా తొందరగా, అందుకని నేను హై ఫ్లేమ్లో పెడుతున్నాను. ఇది హీట్ అవ్వంగానే మనం నెయ్యి వేసుకుందామండి. ఓకే అండి, వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక 4 వేసాను. వేంపుకున్న తర్వాత మళ్ళీ మిగిలితే ఇన్ కేసు అప్పుడు వేసుకుందామండి. ఓకే అండి, నెయ్యి కూడా కాగిపోయింది. కానీ ఎప్పుడే కానీ ఈ బ్రెడ్లని ఏంపేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ పెట్టేసి చూడండి, ఇలా అవుతుంటే ఇలా తిప్పి వేసుకోవాలండి. ఇది బ్రెడ్ ముక్కలు ఆయిల్నైనా నెయ్యినైనా ఎక్కువగా పీల్ చేసుకుంటుంది, కానీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే మనకి బ్రెడ్ హల్వాకి మరీ పేస్ట్ పేస్ట్ కాకోకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ అవ్వాలంటే ఇట్లనే వేసుకోవాలి. వీటి తర్వాత మిగిలినవి కూడా రోస్ట్ చేసుకుందామండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా అన్నీ రోస్ట్ చేసుకుంటే ఇవి స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇలా వేసుకున్నాము, ఇది రెండోసారి. ఓకే అండి, మళ్ళీ సెకండ్ టైం వేసుకున్న ఇవి టర్న్ చేశాను. ఒకవేళ నెయ్యి మరీ తక్కువ కాలడానికి సరిపోవట్లేదంటే ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వేసుకుని కూడా మీరు కాల్చుకోవచ్చు, కానీ ఎక్కువగా పీల్చుకుంటుంది.
చూడండి, ఇలా అవుతుంటే ఇలా తిప్పి వేసుకోవాలండి. ఇది బ్రెడ్ ముక్కలు ఆయిల్నైనా నెయ్యినైనా ఎక్కువగా పీల్ చేసుకుంటుంది, కానీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే మనకి బ్రెడ్ హల్వాకి మరీ పేస్ట్ పేస్ట్ కాకోకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ అవ్వాలంటే ఇట్లనే వేసుకోవాలి. వీటి తర్వాత మిగిలినవి కూడా రోస్ట్ చేసుకుందామండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా అన్నీ రోస్ట్ చేసుకుంటే ఇవి స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇలా వేసుకున్నాము, ఇది రెండోసారి. ఓకే అండి, మళ్ళీ సెకండ్ టైం వేసుకున్న ఇవి టర్న్ చేశాను. ఒకవేళ నెయ్యి మరీ తక్కువ కాలడానికి సరిపోవట్లేదంటే ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వేసుకుని కూడా మీరు కాల్చుకోవచ్చు, కానీ ఎక్కువగా పీల్చుకుంటుంది నెయ్యినైనా నూనెనైనా. ఇలా మొత్తము గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఓకే అండి, ఇట్లా అన్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అన్నీ ఇలా రోస్ట్ చేసుకొని ఇక్కడ పక్కన పెట్టుకున్నాను నేను. ఇదిగోండి, చాలా గట్టిగా ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉన్నాయి ఇవి. ఇగో చాలా గట్టిగా ఇది ఇడ్సమ్మా, ఇంకా వేస్ట్ చేయొద్దు. ఓకే, ఇప్పుడు ఇలా అంతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి, తీసి పెట్టేసుకుందాము. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బెల్లము అవన్నీ చూసుకుందామండి. మామూలుగా అయితే చక్కెరతో చేస్తారు, నేను బెల్లంతో చేస్తూ ఉన్నాను.
మమ్మీ, నాకు కొంచెం ఇయ్యి.
ఇలా అన్నీ తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం చూద్దామండి. ఓకే అండి, ఇవి బెల్లం అండి. ఇది ఒక టైప్ ఆఫ్గా ఉంది, అంటే కొంచెం నల్లగా ఉంది, కానీ దంచితే మాత్రం చాలా మెత్తగా ఉందండి. ఓకే అండి, దీన్ని కొంచెం కచ్చపిచ్చగా దంచుకుందాము. ఇగో ఇలా సరిపోతుందండి. దీన్ని దంచుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో ఇలా ఇలా నేను ఈ కప్పుతో తీసుకుంటానండి కొలతలు. అంటే మా ఇంట్లో కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటారు. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే వేసుకోండి, తక్కువ తినాలనుకుంటే మాత్రం. ఓకే అండి, మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకుందాము. ఓకే, ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నాను కదా, ఈ బెల్లం ఇందులో వేసుకుందాము. చెప్పాను కదా నేను కొంచెం స్వీట్ ఎక్కువగా తింటారు మా ఇంట్లో అని. బెల్లానికి ఒక కప్పు బెల్లం వేసాను కదా, అదే కప్పుతో కప్పు వాటర్ వేస్తున్నాను. అంటే మరీ తీగ పాకం కాదు, మరీ పల్చగా కాకుండా రావాలంట. సో నేను కప్పున్నర వేసుకున్నానండి. ఇవి మెల్ట్ అయ్యేంత వరకు చూద్దామండి. దీంట్లోనే ఇలాచీల పౌడరు అట్లా వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అవంతా నేను వేసుకోవట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో మా పిల్లలు తినరు కాబట్టి. మా ఇంట్లో మా పిల్లలు తినరు. చూద్దాం, ట్రై చేయ మమ్మీ, తిందాము, బాగుంటే నెక్స్ట్ టైం ట్రై చేద్దామని అన్నారు. అందుకని నేను ఇప్పుడైతే ఏం వేసుకోవట్లేదు, జస్ట్ బెల్లం ఇలాచీల పౌడర్ వేస్తూ ఉన్నాను. నెక్స్ట్ టైం టేస్ట్ బాగుందంటే అన్నీ వేసి టేస్ట్ చేస్తానండి. ఇలా బెల్లం కాగుతున్నప్పుడే ఇలాచీల పౌడర్ కూడా వేస్తున్నానండి. నేను వీటితో కలిపి వేస్తున్నాను. మామూలుగా అయితే బాగా మెత్తగా పట్టుకోవాలి, నేను ఇప్పుడు ఇట్లానే వేస్తున్నాను. అంతా ఇలా కలుపుకుందామండి ఒకసారి. ఓకే అండి, నేను ఈ బ్రెడ్ ముక్కలన్నీ దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే డైరెక్ట్ దాంట్లో వేసేదానికంటే ఇలా అన్నీ పెట్టేసుకొని దీంట్లో వేసుకొని ఒక 5-10 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. అంటే మనం చేసిన ఆ బెల్లం లిక్విడ్ ఇవి పీల్చుకునేంత వరకు ఉంచితే సరిపోతుందండి. అందుకే నేను దీంట్లో వేసుకుంటున్నాను.
ఆన్ చేసి
డిస్టెన్స్. ఇప్పుడు దీంట్లో ఇదంతా వేసుకుందామండి.
ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ అట్లా సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత దించేసుకోవాలి. చూడండి ఎట్లా బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా. ఇవి ఇలా మొత్తము వేడయ్యి ఇవంతా పీల్చుకునేంత వరకు ఉంచాలండి. అప్పుడు ఇవి మెత్తబడతాయి బెల్లంలో నాని. చూడండి ఇలా పీసులన్నీ ఇందులో ఉడుకుతున్నప్పుడు ఇవి మెత్తబడతాయండి. మరి ఇంత పెద్ద పెద్ద కాకుండా చిన్నగా ఇట్లా ఇట్లా చేసుకోవాలండి. మరీ పేస్ట్ పేస్ట్ చేయకూడదు. అంటే ఇది ఇట్లా డైరెక్ట్ మనం బెల్లం సీరంతో చేసుకుంటే ఇది బ్రెడ్ హల్వా అన్నట్ట. దీంట్లో చిక్కటి పాలు కాంచినవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పోసేసుకుంటే డబల్ కమీటనంట. ఇంగో ఇలా మొత్తం బబుల్స్ వస్తుంది కదండి. ఇప్పుడే కొంచెము మరి పేస్ట్ పేస్ట్ కాకుండా కలుపుకోవాలి, లేదంటే కింద మాడి మాడి చెక్కలు అయిపోతుంది. సో ఇలా కొంచెం మెల్ట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలండి, ఇంత సరిపోతుంది. స్టవ్ ఆపేసుకుందాము. ఓకే అండి, స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ఇలా సర్వ్ చేసుకున్నాను. ఫస్ట్ టైం కదా నేను ఇది చేసింది. ఎలా ఉందో మా పిల్లలు తిన్న తర్వాత చెప్తారండి. ఓకే అండి, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.